అనిల్.
ఎక్కడ ఉంటాడు?
ఆయన ఇది మల్కాజ్గిరి.
ఏం చేస్తాడు?
అరే ఆగాను అదే.
సంపాదించుకున్నామంట. అలా వాళ్ళు ఏం చేయలేదు సార్. నా మొగుడే సంపాదించి పెట్టిండు. ఇప్పుడు నా మొగుడు చచ్చినాక నన్ను హింస పెట్టుకుంటా, నన్ను అది చేసుకుంటా బాధ పెడుతున్నారు. ఏమైనా కానీ అట్లా చేస్తున్నారు. కొడతాం, చంపుతాం అంటారు, అన్నీ చేస్తాం అంటారు. నీకు ఎవరు దిక్కున్నాడు అంటారు, ఎన్నో అంటారు నన్ను.
ఒక్క నిమిషం ఇక్కడ.
నాకే ఇక ఉండాలి, నేనేం తినాలి కదా సార్. నేను తిన్నాకనే కదా వాళ్ళకి ఏదైనా. నేను తినకముందే ఇప్పుడే నన్ను చూడరంటే నన్ను చేయండి. పెద్ద ఆయన 25 ఏళ్ళు పక్కకే ఉన్నాడు పెళ్లి కాగానే పోయి. మొన్న అయ్య చచ్చినాకనే వచ్చి తలవరు పట్టిండు. దినాలు చేయలేదు, సాగు చేయలేదు, ఏం చేయలేదు, అన్నీ నేను నా బిడ్డనే చేసింది.
ఇప్పుడు ఏమైనా ఆస్తి కోసం
తాగేసి వస్తాడు, కొడతాడు, దర్వాజాలు కొడతాడు, ఇవన్నీ చేస్తారు. అదే కిరాయిలన్నీ గుంజుకున్నారు, నేను బంగారం గుంజుకున్నాడు, చిన్న అన్నీ గుంజుకున్నారు.
కిరాయిలన్నీ గుంజుకుంటున్నారు.
ఇప్పుడు ఆయన బయట ఉన్నా కానీ ఇద్దరు అది చేసుకుంటున్నారు. ఆయన వచ్చి తలగొరు పట్టిండు అంతే.
లాస్ట్
కిరాయి రావాలి.
నాకు కిరాయిలు కావాలి, నా వచ్చే ఆదాయం కిరాయిలు నాకు రావాలి. ఏమన్నది నేను పోలీసులను కోరుకుంటున్నాను.